పది నిమిషాల్లో లంచ్ బాక్స్ అయిపోవాలి, ఇంటికి గెస్ట్లు వస్తున్నారు, పది నిమిషాల్లో కర్రీ అయిపోవాలి. ఇలాంటివి అనేక సందర్భాల్లో మనకు కనిపించే ఆపద్ బాంధవుడే ఎగ్ అండి. అన్ని సందర్భాల్లో మనల్ని ఆదుకునే ఈ ఎగ్ని ఎప్పుడు ఒకేలాగా ఏం తింటామండి. అందుకే ఇంతవరకు మీరు రుచి చూడని ఒక అద్భుతమైన రుచితో హాఫ్ ఎగ్ కర్రీని రెడీ చేసుకుందాం. మరి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీని చేయడానికి నాలుగు లేదా ఐదు గుడ్లను తీసుకోండి. ఎగ్స్ని బాయిల్ చేసుకుని హాఫ్గా కట్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అవుతున్నప్పుడు కొద్దిగా జీలకర్రను వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత బాగా సన్నగా తరిగిన ఆనియన్స్ని వేసి కలుపుతూ వేయించుకోండి. ఆనియన్స్ని ఆయిల్లో వేగించేటప్పుడు ఎక్కువ టైం పడుతుంది అనుకుంటే పేస్ట్ కింద చేసుకుని కూడా వేసుకోండి. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇందులో టమాటో ముక్కలను కూడా వేసుకుని టమాటో సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోండి. టమాటో ముక్కలు పూర్తిగా సాఫ్ట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్ని, ఒక టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకొని అన్నిటినీ బాగా కలుపుకోండి. నేను ఇక్కడ వేసుకున్న స్పైసెస్ అన్నీ నాలుగు గుడ్లకు తగ్గట్టుగా వేసుకున్నాను. మనం వేసుకున్న స్పైసెస్ మాడకుండా ఉండడం కోసం కొద్దిగా వాటర్ని వేసుకుని కలుపుకోండి. పక్కన స్టవ్ పైన వేరే కడాయి పెట్టుకుని కడాయిలోని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకుని ఆయిల్లో కలిసేటట్టు కలుపుకోండి. మనం ఎగ్స్ని హాఫ్గా కట్ చేసుకున్న పీసెస్ని ఆయిల్లో వేసుకుని ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని విరిగిపోకుండా వేయించుకుని పక్కన పెట్టుకోండి. గ్రేవీకి ఆనియన్స్ కూడా ఒకసారి చెక్ చేసుకుని అందులో వేసిన వాటర్ పూర్తిగా ఇంకిపోయే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు కర్రీకి సరిపోయినన్ని వాటర్ని వేసుకుని కర్రీని ఒకసారి బాగా కలుపుకోండి. వాటర్ వేసిన తర్వాత ఒక బాయిల్ ఎగ్ని తీసుకుని ఎగ్ని వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా ఉండేటట్టు తురుముకుని వేసుకోండి. ఇక్కడ కర్రీలో నేను ఒక ఎగ్ని మాత్రమే వేసానండి. మీకు నచ్చితే టూ ఎగ్స్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ని కూడా వేసుకోండి. ఎగ్ పీసెస్ వేసిన తర్వాత ఎల్లో పార్ట్ సెపరేట్ అవ్వకుండా నెమ్మదిగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. ఈ కర్రీ చేయడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి, చాలా తొందరగా దగ్గర అయిపోతుంది. గ్రేవీ ఇలా దగ్గర పడుతున్నప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకుని కలుపుకోండి. ఈ కర్రీలో గ్రేవీ కోసం పెరుగును కూడా మనం ఉపయోగించలేదండి.
చాలా సింపుల్గా హెవీ మసాలాలు ఏమీ ఉపయోగించకుండా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడకుండా ఈజీగా కర్రీని రెడీ చేసుకోవచ్చండి. అంతేనండి, చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఉండే హాఫ్ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఎప్పుడు చేస్తున్నట్టు కాకుండా డిఫరెంట్గా ఉండాలి అని అనుకుంటే తప్పకుండా ఈ కర్రీని ట్రై చేసి చూడండి. రైస్కి, చపాతీకి, రోటీకి కూడా సెట్ అయ్యేలాగా ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.